బుల్లితెరపై విలన్ పాత్రలతో ఫుల్లుగా ఫేమస్ అయింది. పవర్ఫుల్, కన్నింగ్ విలన్గా అద్భుతమైన నటనతో అలరిస్తుంది. మరోవైపు గ్లామర్ ఫోజులతో మతిపోగొట్టేస్తోంది. సీరియల్స్లో ట్రెండింగ్, అటు నెట్టింట క్రేజీ ఫోటోలతో మాయ చేస్తుంది. ఇంతకీ ఈ అమ్మడు ఎవరంటే రుద్రాని అత్త అలియాస్ Sharmitha Gowda. తెలుగు బుల్లితెర సినీ ప్రియులకు పరిచయం అవసరంలేని పేరు. Brahmamudi serial ద్వారా విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఈ సీరియల్లో విలన్ పాత్రలో నటిస్తూ తనదైన ముద్ర వేసింది ఈ అమ్మడు. బ్రహ్మాముడి సీరియల్లో రాజ్, కావ్యలతోపాటు రుద్రాని పాత్రకు సైతం అభిమానులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. చీరకట్టులో కనిపిస్తూనే గ్లామర్ టచ్ ఇస్తూ నెటిజన్లను కట్టిపడేస్తుంది ఈ ముద్దుగుమ్మ. Brahmamudi serial ద్వారా తెలుగులో తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. నిజానికి షర్మిత గౌడ కన్నడ సీరియల్ నటి. ఇప్పటివరకు కన్నడలో అనేక సీరియల్స్ చేసింది. బ్రహ్మాముడి సీరియల్తో తెలుగు తెరకు పరిచయమైంది. నెగిటివ్ పాత్రలో రఫ్పాడిస్తుంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంది. తాజాగా చీరకట్టులో ఆమె షేర్ చేసిన ఫోటోస్ ఆకట్టుకుంటున్నాయి. విలన్ పాత్రలో హీరోకు అత్తగా నటిస్తూనే హీరోయిన్ రేంజ్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. అలాగే స్నేహితులతో కలిసి వేకేషన్ ఎంజాయ్ చేస్తున్న పోస్టులు సైతం నెట్టింట వైరలవుతున్నాయి. Sharmitha Gowda వయసు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు. కానీ చిన్న వయసులోనే అత్త, అక్క, వదిన పాత్రలు పోషిస్తుంది. ఇప్పటివరకు కన్నడలో అలరించిన ఆమె ఇప్పుడు Brahmamudi serial ద్వారా తెలుగు సినీ ప్రియులకు ఇష్టమైన నటిగా మారింది.